कदम कदम बढ़ाए जा, खुशी के गीत गाए जा, ये जिंदगी है कौम की, तू कौम पे लुटाए जा।
ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని పురస్కరించుకొని NGPSO స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మానకొండూరులో మార్కెట్ స్థలం వద్ద ఆయన జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అందరికీ ఆదర్శప్రాయులు మరియు స్వాతంత్ర సమరయోధులు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆర్మీ వ్యవస్థను ప్రారంభించినటువంటి వారు నేతా సుభాష్ చంద్రబోస్. యువకులకు ఆదర్శం. చిన్న వయసులోనే ఆయన దేశం కోసం పోరాడి ఆయన ఒక ప్రమాదంలో కనుమరుగైపోయారు. అట్లాంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా వారికి ఇవే మా సుభాష్ చంద్రబోస్కి.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా మానకొండూరు గ్రామంలో NGPSO సంస్థ తరఫున వారికి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరియు అతను దేశానికి చేసిన సేవ, క్రమశిక్షణ, నిబద్ధత, యువతకు మార్గదర్శకంగా ఉంటూ దేశానికి ఎంతో సేవ చేసిన మహోన్నత వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్ గారని మరొక్కసారి వారిని స్మరించుకుంటూ వారి జ్ఞాపకాలను
సుభాష్ చంద్ర బోస్కి
జై.
ఈరోజు NGPS ఆధ్వర్యంలో మానకొండూరు మండలం మానకొండూరు గ్రామంలో ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని జయంతి కదా సారీ, జయంతిని వేడుకలు NGPS సభ్యులతోటి జరుపుకోవడం జరిగింది. జై సుభాష్ చంద్రబోస్కి.